అందరికీ నమస్కారం. అభివృద్ధి జరిగినా జరగకపోయినా, ఇచ్చిన హామీలు నెరవేర్చినా నెరవేర్చకపోయినా బీసీల పేరుతో 245 కోట్ల స్కామ్ని తెరదించింది కూటమి ప్రభుత్వంలోని కొంతమంది నాయకులు మరియు కాంట్రాక్టర్లు. వర్క్ పేరు కుట్టు మిషన్ల పంపిణీ మరియు ట్రైనింగ్. బీసీ మహిళలకి, ఆర్థికంగా వెనుకబడిన వర్గాల వారికి అందరికీ కుట్టు మిషన్ల పంపిణీ మరియు ట్రైనింగ్ ఇస్తామని చెప్పి ఆ పేరుతోటి భారీ స్కామ్, కొన్ని వందల కోట్ల స్కామ్ని, డబ్బుల్ని కొంతమంది కాంట్రాక్టర్లు వెనకేసుకుంటున్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ఉండే అర్హులైన బీసీ మహిళలకి అలాగే వెనకబడిన వర్గాల మహిళలందరికీ కుట్టు మిషన్లు మరియు ట్రైనింగ్ ఇస్తామని చెప్పి చెప్పారు. 175 నియోజకవర్గాల్లో 3 నుంచి 5 కేంద్రాలు ఏర్పాటు చేసి 3 నుంచి 5 కేంద్రాలు ఏర్పాటు చేసి కుట్టు మిషన్లు ఇచ్చి అలాగే శిక్షణ ఇస్తామని చెప్పారు. కానీ ఇది చెప్పి 45 రోజులు అవుతుంటే ఇంతవరకు 50 నియోజకవర్గాలలో కూడా కనీసము ఎక్కడ కుట్టు మిషన్లు ఇవ్వడం కానీ లేకపోతే ట్రైనింగ్ చేయడం కానీ ఇంతవరకు సజావుగా జరగలేదని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఇలా 45 రోజులు గడిచినా కూడా కుట్టు మిషన్లు ఇవ్వకుండా, శిక్షణ ఇవ్వకుండా చేయడం ఇది మోసం కాదా, ఇది దగా కాదా అని చెప్పి నేను అడుగుతూ ఉన్నాను. అలాగే మొత్తం మహిళా లబ్ధిదారులు 1,00,000 మంది అయితే 1,00,000 మందికి ఒక్కొక్కరికి ప్రభుత్వం ఒక లబ్ధిదారునికి ప్రభుత్వం కేటాయించింది 23,000 రూపాయలు. 23,000 రూపాయలు అయితే కానీ ఒక కుట్టు మిషన్ కొనాలంటే 4,300 రూపాయలు కుట్టు మిషన్కి ఇచ్చారు. అలాగే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వారికి శిక్షణ కొరకు 3,000 రూపాయలను ఇచ్చారు. అంటే ఒక లబ్ధిదారునికి 7,300 రూపాయలు ఖర్చు పెట్టారు. కానీ గవర్నమెంట్ కేటాయించింది మాత్రం 23,000 రూపాయలు. అంటే 173 కోట్లు 1,00,000 మందికి ఖర్చు అవుతుంటే 230 కోట్లు మాత్రం టెండర్ కాస్ట్ 230 కోట్లు పెట్టారు. అంటే 230 కోట్లలో 73 కోట్లు ఒరిజినల్ ఖర్చు అయితే దాన్ని తీసేస్తే 167 కోట్లు కాంట్రాక్టర్ల జోబుల్లోకి నేరుగా వెళ్తున్నాయని ఇది ప్రశ్నించడానికి కానీ ప్రభుత్వం దీని గురించి చర్యలు తీసుకోవాలని చెప్పి మీ ద్వారా నేను ప్రజలకు కానీ ప్రభుత్వానికి కానీ తెలియజేస్తున్నాను. అలాగే ట్రైనింగ్ స్టార్ట్ అయిన 15 రోజుల్లో 33% పేమెంట్ బిల్లు కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ట్రైనింగ్ స్టార్ట్ అయిన 33%ని 15 రోజుల్లో ఇవ్వాలి. అలాగే 30 రోజుల్లో ఇంకొక 33% ఇవ్వాలి. అలాగే 50 రోజుల్లో ఇంకొక 34%. అంటే ఒక ట్రైనింగ్ పీరియడ్ పూర్తయిన శిక్షణా కార్యక్రమం పూర్తి స్టార్ట్ అయిన 50 రోజుల్లో వాళ్ళకి 230 కోట్లు మొత్తము బిల్స్ అయితే పే చేయాలి కాంట్రాక్టర్లకి. అంటే 50 రోజుల్లోనే 167 కోట్ల స్కామ్ని గుటరాస్వాహా చేస్తున్నారు వాళ్ళు. ఇంత అమౌంట్, ఇంత పెద్ద అమౌంట్ 23,000 ఎవరైతే లబ్ధిదారులకు చెందారో వాళ్ళకు చెందకుండా నేరుగా కాంట్రాక్టర్ జోబికి వెళ్తుంది. ఇది మోసం కాదా అని చెప్పి ప్రజలందరికీ నేను తెలియజేస్తున్నాను. అలాగే త్వరలో ఇదే తరహాలో కమ్మ కార్పొరేషను, కాపు కార్పొరేషను, అలాగే ఆర్యవైశ్య కార్పొరేషను, అలాగే క్షత్రియ కార్పొరేషన్, ఈ 5 కార్పొరేషన్లకు కలిపి 50,000 మిషన్లు ఇవ్వాలనుకుంటున్నారు, ప్రతిపాదించున్నారు గవర్నమెంట్. దీని కొరకు 115 కోట్లు టెండర్ని పిలుస్తూ ఉన్నారు. దీంట్లో కూడా 81.5 కోట్లు మళ్ళీ గుటకాయ స్వాహా చేయడానికి ఈ ప్రభుత్వంలో ఉండే నాయకులైతేనేమి లేకపోతే కాంట్రాక్టర్లు అయితే ఏమి ప్లాన్ చేసుకుంటున్నారు. 23,000 ఏదైతే లబ్ధిదారుకు చెందాలో చెందకుండా 7,300 రూపాయలు మాత్రమే ఖర్చు పెట్టి మిగిలిన డబ్బులు వాళ్ళు జోబుల్లో వేసుకుంటున్నారు. కాబట్టి ప్రభుత్వం ఇది గమనించి ప్రభుత్వ ధనం దుర్వినియోగం కాకుండా ఎవరైతే కాంట్రాక్టర్స్ ఉన్నారో వారికి ఈ అమౌంట్ చేరకుండా నేరుగా ప్రజలకు చేరాలని చెప్పి మీ ద్వారా మళ్ళీ తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ ప్రీ బిడ్డింగ్కి వస్తే 65 కంపెనీలు ఈ టెండర్లో పాల్గొంటే 56 కంపెనీలని ముందుగానే ఏ కారణం లేకుండా రిజెక్ట్ చేశాయి. విచిత్రం ఏంటంటే దీంట్లో కుట్టు మిషన్ శిక్షణ ఇవ్వడంలో ప్రఖ్యాతిగాంచిన పాన్ ఇండియా కంపెనీ ICI ఉంది. ఆ రిజెక్టెడ్ లిస్ట్ ఏదైతే ఉందో దాంట్లో ఈ ప్రఖ్యాతిగాంచిన కంపెనీ కూడా ఈ లిస్టులో ఉంది. అలాగే మిగిలిన 9 కంపెనీల్లో 6 కంపెనీలని వాళ్ళ తరహాలో వాళ్ళ పద్ధతిలో నేరుగా నాజూగ్గా పక్కకు తప్పించేశారు. ఇంకా ఉండేది 3 కంపెనీలు, L1, L2, L3 కంపెనీలు ఉన్నాయి. L1 company వచ్చేసి శ్రీ టెక్నాలజీ ఇండియా హైదరాబాద్ వాళ్ళు 21,798 కోట్ చేస్తే, L2 company social agency for people's empowerment Hyderabad వేలు 23,400 రూపాయలు కోట్ చేశారు. L3గా ఉండేది centre for urban and rural development Hyderabad, వీరు 23,500 రూపాయలు కోట్ చేశారు. కానీ ఎక్కడైనా లో బిడ్ ఎవరైతే కోట్ చేస్తారో, L1గా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎక్కువ మిషన్లు ఇవ్వాలి. ఏం చేశారు, వాళ్ళకి కేవలం 5,000 మిషన్లు మాత్రం 5% ఇచ్చారు. అంటే 5,000 కుట్టు మిషన్లు మాత్రం ఇవ్వడానికి L1 కంపెనీకి వాళ్ళకి అనుమతినిచ్చి L2 L3 కంపెనీలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి 95%. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే 65 కంపెనీల్లో 62 కంపెనీలు ఏవైతే ఉన్నాయో వాటిని రిజెక్ట్ చేయడము కేంద్రం ఏదైతే ఉందో, కేంద్ర ప్రభుత్వ నిబంధనలకు ఏదైతే ఉందో అదైతే విరుద్ధం అనమాట. అలా చేయకూడదు. అలా దాన్ని కూడా ప్రభుత్వం దృష్టికి మేము తీసుకెళ్తున్నాం. ఈరోజు కలెక్టర్ గారికి వినతి పత్రం సమర్పిస్తాము. కానీ ఇదంతా కూడా ప్రజలకు తెలియాలి. ప్రజల డబ్బు ఏదైతే ఉందో అది అటు ఇటు కాకుండా నేరుగా ప్రజలకు చేరాలని చెప్పి ఈరోజు మీ ద్వారా పత్రికా మిత్రుల ద్వారా ప్రజలకు తెలియజేసుకుంటూ ఉన్నాము. L2 L3 ఒకటే కంపెనీకి సంబంధించిన యజమాని, వారికి 95% అంటే 95,000 కుట్టు మిషన్లు వాళ్ళు పంచేటట్టు, శిక్షణని వాళ్ళు ఇచ్చేటట్టు నిర్ణయం తీసుకున్నారు. ఇది కూడా మోసం కాదా అని చెప్పి ప్రజల ద్వారా నేను అడుగుతున్నాను. అలాగే శిక్షణ కార్యక్రమానికి వస్తే ఒక మహిళకి శిక్షణకి 23,000 రూపాయలు కేటాయించారు. 23,000 రూపాయలు కేటాయిస్తే దాంట్లో ఏం చేయాలంటే శిక్షణ కొరకు దాన్ని ఉపయోగించుకోవాలా, శిక్షణ కేంద్రానికి అద్దె కట్టడానికి ఉపయోగించుకోవాలా, అలాగే టైలరింగ్ కిట్ ఏదైతే ఉంటుందో వాళ్ళకి ఇవ్వడానికి ఉపయోగించాలి. కానీ ఎక్కడ ఏ శిక్షణ భవనంలో కూడా వాళ్ళకి టైలరింగ్ కిట్లు ఇవ్వడం లేదు. టేపు కానీ ఒక కత్తెర కానీ ఎవరికైతే మహిళా లబ్ధిదారుడైన మహిళలు ఉన్నారో వాళ్ళకి అవేమీ ఇవ్వకపోగా వాళ్ళనే తెచ్చుకోమని కాంట్రాక్టర్లు చెప్తున్నారంట. అది ఎంతవరకు సమంజసం? ఎక్కడ వాళ్ళకి ఇచ్చిందే 23,000లో 7,300, దాంట్లో మళ్ళీ ఇవన్నీ మీరే తెచ్చుకోవాలని చెప్తున్నారు. అలాగే ఎక్కడ కూడా ఉషా, మెరిట్, సింగర్ లాంటి మంచి కంపెనీల కుట్టు మిషన్లు ఉంటే అవన్నీ తీసేసి ఎక్కడో గుజరాత్లో నాసిరకంగా తయారు చేసిన కుట్టు మిషన్లని పంచారు ప్రజలందరికీ, ఎవరైతే లబ్ధిదారు ఉన్నారో మహిళలకి వాళ్ళందరికీ. అలాగే ఇంకా శిక్షణ విషయానికి వస్తే ఒక మహిళకి 360 గంటలు శిక్షణ ఇవ్వాల్సి ఉంటే ఒక 90 రోజుల్లో అయితే 4 గంటలు శిక్షణ ఇవ్వాలి. అలాగే 60 రోజుల్లో అయితే 6 గంటలు శిక్షణ ఇవ్వాలి. 45 రోజుల్లో అంటే రోజుకు 8 గంటలు శిక్షణ ఇవ్వాలి. దీంట్లో కూడా ఉదయం 3 గంటలు, 2 గంటలు, మళ్ళీ సాయంత్రం 3 గంటలు, 2 గంటలు శిక్షణ ఇచ్చేసి దాన్ని కూడా పక్కకు తప్పించేసి అక్కడ కూడా మిగుల్చుకుంటున్నారు కాంట్రాక్టర్లు ఎవరు. దీని అన్నిటినీ ఎవరు కూడా ప్రశ్నించట్లేదు. ఎవరైతే శిక్షణ తీసుకుంటున్నారో, కుట్టు మిషన్లు తీసుకొని శిక్షణ తీసుకుంటున్నారో వాళ్ళకి శిక్షణ అవగాహన లేకుండా పోతుంది. వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి కనీసం మంచినీటి సదుపాయం కూడా కల్పించడం లేదు. బాత్రూమ్స్ ఏదైనా ఉంటాయా అంటే అవి కూడా లేకుండా అక్కడ ఉండే మహిళా లబ్ధిదారులందరూ ఇబ్బంది పడుతున్నారని చెప్పి మీ ద్వారా అందరికీ తెలియజేసుకుంటున్నాను.
అలాగే శిక్షణా కేంద్రాలకి ప్రభుత్వ భవనాలలోనే నిర్వహిస్తున్నారు. యాక్చువల్గా ఏం చెప్పారు, కాంట్రాక్టర్లు అద్దె భవనాలు తీసుకొని వాటిల్లో కేటాయిస్తాం, శిక్షణ నిర్వహించడానికి అద్దె భవనాలు తీసుకుంటామని చెప్తున్నారు. కానీ ఎక్కడైతే ప్రభుత్వ భవనాలు ఉన్నాయో వాటిల్లో శిక్షణా కేంద్రాలు పెట్టి నిర్వహించి అక్కడే ఈ అద్దె డబ్బులు ఏదైతే మిగిలిన్నాయో శిక్షణా కేంద్రానికి ఉండే అద్దె డబ్బులన్నీ వాళ్ళ జోబుల్లో వేసుకొని ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేసి నేరుగా ఎవరైతే వారి వెనక నాయకులు ఎవరైతే ఉన్నారో, కూటమి ప్రభుత్వంలో ఉండే నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి ఇది లేకుండా, అండదండలు లేకుండా ఆ కాంట్రాక్టర్లు ఇంత పని చేయగలరా? లేకపోతే 23,000 రూపాయలు ఒక మహిళకు చెందాల్సి ఉంటే కేవలం 7,300 రూపాయలు మాత్రమే చెందుతుంది. కాబట్టి భవిష్యత్తులో ఇంకా ఈ మిగిలిన అన్ని కార్పొరేషన్లకు కూడా కుట్టు మిషన్లు ఇస్తారు కాబట్టి అక్కడ కూడా ఈ మోసం జరగకుండా ముందుగానే మీ ద్వారా ప్రజలకు తెలియజేసుకొని అధికారులు అందరిగా అప్రమత్తమయ్యి చంద్రబాబు నాయుడు గారు కానీ కూటమి ప్రభుత్వంలో ఉండే ప్రతి నాయకులు కానీ ఈ విషయాన్ని గమనించి ఇంత అన్యాయం జరగకుండా ప్రజలకు చూడాలని చెప్పి నేను మీ అందరి ద్వారా తెలియజేసుకుంటున్నాను. అలాగే గత ప్రభుత్వం ఎవరైతే మాజీ సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారో వారు నేరుగా ప్రతి మహిళకి 2 లక్షల రూపాయలు నేరుగా వాళ్ళ అకౌంట్కి అందేటట్టు, ప్రతి లబ్ధిదారులకు కూడా ఎవరికైతే ఏదైనా పథకం ఉందంటే ఎవరు మధ్యలో ఎవరు ఏజెంట్లు లేరు, ఎవరు దళారులు లేరు, నేరుగా వారికే అందేటట్టు చూశారు. ఏ పథకమైనా సరే రైతు భరోసా కానీ, ఆసరా కానీ, చేయూత కానీ, అమ్మ ఒడి కానీ ప్రతి ఒక్క పథకం నేరుగా ప్రజాకి అందేటట్టు మాజీ సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారు చూశారని ఈ సందర్భంగా మీకు గర్వంగా తెలియజేసుకుంటూ, ఎక్కడైతే ఈ మోసం జరుగుతుందో ఇది అరికట్టాలని చెప్పి ప్రభుత్వానికి తెలియజేసుకుంటూ ప్రజలందరికీ ఈ అవగాహన కల్పించుకుంటూ ఈ నాసిరకం కుట్టు మిషన్లు ఇవ్వడం మానండి, శిక్షణ సరిగ్గా ఇవ్వండి. 23,000 రూపాయలు ఏదైతే ప్రజలకి లబ్ధిదారులకు చెందాల్సిన అమౌంట్ ఏదైతే ఉంది అది ఇవ్వాలని చెప్పి మన మీడియా మిత్రులందరి ద్వారా గవర్నమెంట్కి తెలియజేసుకుంటూ నమస్తే.